idtv మన ఉనికి మన వాణి.
తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy సినిమా ఇండస్ట్రీకి సంబంధించిన మరో షాకింగ్ డెసిషన్ తీసుకున్నారట. ఇప్పటికే బెనిఫిట్ షోల రద్దు, పెద్ద సినిమాల విడుదల సందర్భంగా టికెట్ ధరల పెంపు రద్దు వంటి తీవ్రమైన నిర్ణయాలను అమలు చేసిన ఆయన ఇప్పుడు ఇండస్ట్రీ మొత్తం అవాక్కయ్యేంత డెసిషన్ తీసుకున్నారట. ఇవాళ రేపు ఆ నిర్ణయం ఏంటన్నది బయటకు రానుందట. మరి revanth reddy తీసుకున్న ఆ నిర్ణయం ఏంటి? అది తెలిసాక టాలీవుడ్ ఎలా స్పందించనుంది? సినిమా పరిశ్రమ విషయంలో సంచలన నిర్ణయాలకు వెనకాడని తెలంగాణ సీఎం revanth reddy మరో షాకింగ్ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం అందుతుంది. చాలా సంవత్సరాలుగా సినీ కళాకారులకు ఇచ్చే నంది అవార్డుల పెండింగ్లో ఉన్న విషయంపై ఆయన ఇప్పటికే ఓ నిర్ణయానికి వచ్చినట్లు తెలుస్తుంది. వినిపిస్తున్నవన్నీ వాస్తవంలోనికి వస్తే అతి త్వరలో సినీ రంగాన్ని గద్దర్ అవార్డులతో సత్కరించేందుకు రేవంత్ డిసైడ్ అయ్యారని ప్రముఖ నిర్మాత, Telangana film development corporation chairman అయిన దిల్ రాజు ఈ దిశగా కీలక పాత్ర పోషించారని టాలీవుడ్ వర్గాల్లో జోరుగా గుసగుసలు వినిపిస్తున్నాయి. తెలంగాణ ఏర్పడి పుష్కరం పూర్తి కావస్తుంది. చాలా కాలంగా సినిమా రంగానికి ప్రభుత్వం నుంచి అవార్డుల ప్రదానమే లేకుండా పోయింది. చాలా సందర్భాల్లో సినీ రంగ ప్రముఖులు కూడా ఈ విషయంపై గతంలో కేసీఆర్ ప్రభుత్వంతో, తర్వాత రేవంత్ ప్రభుత్వంతో సంప్రదింపులు చేశారు. ఇన్నాళ్లకు ఆ ప్రయత్నాలు ఫలించి సినీ రంగానికి అవార్డుల ప్రదానోత్సవానికి రంగం సిద్ధమవుతుంది. ఇవాళ రేపు అందుకు సంబంధించిన అధికారిక నిర్ణయం కూడా బయటకు రానుంది. టాలీవుడ్కు కేంద్రంగా ఉన్న తెలంగాణ వేదికగా రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించనున్న ఈవెంట్ కాబట్టి అది ఘన విజయం సాధించడం ఖాయమని అందరూ అభిప్రాయపడుతున్నారు. అయితే గతంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నంది పేరుతో అవార్డులు ఇచ్చేవారు. ఇప్పుడు ప్రముఖ కళాకారుడు గద్దర్ పేరుతో అవార్డులు ఇచ్చేందుకు తెలంగాణ ప్రభుత్వం సంకల్పించింది. ఇది ఏమాత్రం వాస్తవంలోనికి వచ్చిన అగ్ర హీరోలతో పాటు హీరోయిన్లు, కమీడియన్లు, క్యారెక్టర్ ఆర్టిస్టులు, దర్శకులు, నిర్మాతలు, 24 క్రాఫ్ట్స్ టెక్నీషియన్లు అంతా ఒకే వేదికపై వచ్చి సందడి చేయడం అయితే ఖాయం. ఇది తెలిసిన సినిమా ప్రేమికులు కూడా ఉత్సాహంగా ఫీల్ అవుతున్నారు. త్వరగా ఈ కార్యక్రమాన్ని ప్రభుత్వం నిర్వహించాలని కోరుకుంటున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtvని సబ్స్క్రైబ్ చేసుకోండి.